పూర్వే
దేవా భాగం యదా పూర్వే
సంజాన
మా కచ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం శాంతి శాంతి శాంతి. ధ్యానానికి ఉపయోగపడుతుంది మనసుని ఏకాగ్రం చేయడం ద్వారా. ఇప్పుడు నెక్స్ట్ స్ట్రైట్, ఎడమ వైపు వంగండి. ఎడమ చేతిని ఎడమ పాదం ప్రక్కన పెట్టి తల పైకెత్తి కుడి గాలి తీసుకుంటూ చేతిలో తల పైకెత్తండి. వాటన్నిటినీ కూడా చక్కగా పని చేయించడానికి ఇది ఉపయోగపడుతుంది. మళ్ళా గాలి విడుస్తూ ముందుకు ఇలా వేళ్లతో నొక్కేస్తే చెవులు మూసుకుపోతాయి. మూసుకుపోయిన తర్వాత.
అని ఇలా వేళ్లతో నొక్కేస్తే చెవులు మూసుకుపోతాయి. మూసుకుపోయిన తర్వాత నాడుల్లో ఏమాత్రం బ్లాక్స్ ఉన్నాయంటే ఆ భాగం సరిగ్గా పనిచేయదు. ఈ ప్రాణాయామం చేయడం వల్ల అక్కడ ఉండే డెబ్బై రెండు వేల నాడులు కూడా పరిశుద్ధం అయిపోతాయి. అన్ని తిన్నగా వచ్చేయండి. మళ్ళా.